అయితే నిన్న ఒక వీడియో చూసిన అన్నట్టు ఇన్స్టాగ్రామ్లో, వెంకటాలజీ అదేదో ఉంది అనేది అకౌంటు. అయితే చాలా సూపర్గా చెప్తున్నట్టు ఈ మన రామాయణం గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎట్లా స్టార్ట్ అయింది, వాళ్ళ పేర్లతో సహా. అండ్ ఒకటి ఒక అదేదో చెప్పిండు, హనుమాన్ది సాంగ్ వస్తుంది, దాని గురించి హనుమాన్ చాలీసాలో కూడా ఉంది. సో అది చూసేసరికి నాకు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అంటే ఆ ఒక్క సాంగ్లో ఉన్న పదాలను వివరించుకుంటూ ఒక అర్థాన్ని చూపిస్తూ దానికి హనుమాను ఎంత స్పీడ్తో వెళ్తాడు అనేది అప్పుడే అన్ని సంవత్సరాల ముందే హనుమాన్ చాలీసాలో చెప్పారు. వీళ్ళు ఇప్పుడు కనిపెట్టి చెప్తుర్రు పర్ వేగం పర్ కిలోమీటర్కి ఇంత అని. అది క్యాలిక్యులేట్ చేసి చెప్పిండు. సూపర్ అనిపించింది నాకు అది. అట్లాంటి వీడియోస్ మంచిగా అనిపిస్తాయి, ఇంట్రెస్టింగ్గా. అండ్ అవి కొన్ని ఉంటాయి ఎందుకు పనికిరాని వీడియోస్, అలాంటి వీడియోస్ కన్నా ఇలాంటివి చాలా బెటర్. మీరు ఒకసారి చూడుర్రి, మస్తు అనిపించింది నాకు. నేను ఒక వీడియో చూసిన, అదే ఓన్లీ నేను ఈ రామాయణం స్టోరీ గురించి చెప్తూ, I mean రాముడి వంశం గురించి ఎలా స్టార్ట్ అయింది, వాళ్ళ తాత ముత్తాత వాళ్ళ పేర్లు ప్రతి ఒక్కటి ఎగ్జాక్ట్ చెప్పిండు. సో అవి తర్వాత ఇంకో వీడియో వచ్చింది, అది చూస్తే నాకు భలే అనిపించింది, ఎంత ఇంట్రెస్టింగ్ అనిపించింది అంటే మస్తు అనిపించింది. సో అదే నాలెడ్జ్, అలాంటివి తెలుసుకోవాలంటే చాలా మంచిగా నాలెడ్జ్ ఉండాలి. అంత రీసెర్చ్ చేస్తే అవి ఉంటాయంటే అంత పర్ఫెక్ట్ చెప్పిండు తెలుసా. చూడు కావాలంటే నేను ఆ లింక్స్ డిస్క్రిప్షన్లో పెడతా, ఇన్స్టాగ్రామ్ ఆ వీడియో సూపర్ చెప్పిండు. సో అలాంటివి మంచిగా అనిపిస్తాయి నాకు. మనం అవి చూడం కదా, నాకు అన్నీ అవి బేకారు వీడియోలు కావాలి. మన తప్పేం లేదులే, అది వాడు చూసేలోపు ఏదో కిందికి వెళ్ళి స్క్రోల్ అవుతుంది. ఒకసారి అది చూసినాం అనుకో అవే రికమెండ్ చేస్తాడు. మంచి వీడియోస్ వచ్చినాయి అవి చూస్తే ఆ రికమెండ్ కూడా చేయడు, అవి ఎందుకో అర్థం కాదు. మళ్ళీ పేర్లు పెట్టి దొరకవద్దాం అన్నా కూడా గుర్తుకుండయి. ఒక్కొక్కసారి ఇంపార్టెంట్ కదా వారి ఆ రోజు చూసిన వీడియో మస్తు యూజ్ఫుల్ ఉండేది, చెక్ చేస్తాను అది దొరకడో దొరికేది. ఇది ఎంత చెత్త వీడియోలు వీళ్ళే ఎన్నిసార్లు చూసినా అవే ట్రెండింగ్లలో పెడతాడు వాడు. అట్లా ఉంటుంది ఆల్గారిథం పనితీరు కూడా వాంది అట్లనే ఉంటుంది.
దానిలో నువ్వు ఏది చూస్తే అది వస్తుంది, ఏం లైక్ చేస్తే అది వస్తుందని డ్రామా చేస్తారు. కానీ సో అట్లాంటి పనికి మాలిన వీడియోల కన్నా పనికొచ్చే వీడియో చూస్తే నాలెడ్జ్ అయినా పెరుగుతుంది. మంచిగా ఉంది. నేను లింక్స్ కింద పెడతా, చూడుర్రి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయరబ్బా. సో నాకు కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అది అక్కడనే ఉండిపోయింది, ఆ సబ్స్క్రైబర్లు పెరుగుతలేవు, అవుతలేదు. పెంచుర్రి కొంచెం ప్లీజ్. Thank you.